నమస్తే.
మీ పేరు?
ఇది రంగస్వామి.
రంగస్వామి. ఏ ఊరు ఇది?
సలహా విలేజ్.
చౌటుపల్లి, సౌలహల్లి.
చౌటుపల్లి అన్నాడు.
చౌటుపల్లి అని అదే. ఇప్పుడు ఇది ఎమ్మిగనూరు దగ్గర.
దగ్గర.
ఎమ్మిగనూరు దగ్గర.
మాకు.
ఏ ఊరు దగ్గర?
ఎమ్మిగనూరు మంత్రాలయం.
మంత్రాలయం దగ్గర.
కాన్స్టిట్యున్సీ మంత్రాలయం.
మంత్రాలయం దగ్గర. ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల పొలం వేసినావు నువ్వు? పత్తి మొత్తం?
మొత్తమా? 6 ఎకరాలు వేసిన.
6 ఎకరాలు పత్తి వేసినావు.
6 ఎకరాలు.
ఏం మందులు కొడుతున్నావు అప్పటి నుంచి?
అది దాని ధరణి కిసాన్ సేవ కేంద్రం.
ధరణి మందులు కొడుతున్నావు. ఇది ఎన్ని రోజులు అయింది వేసి, ఈ మొక్క వేసి?
ఇప్పుడు మే 25 నాటాను సార్.
మే 25.
25.
మే 25 అంటే జూను, జూలై, ఆగస్టు 25 అనుకో. 3 నెలలు అయిపోయింది, 90 రోజులు అయిపోయింది. 90 రోజులు చేను. ఇప్పుడు ఈ 90 డేస్లో ఎన్నిసార్లు కొట్టినావు మందు?
ఇప్పుడు ఐదు స్ప్రేలు చేయాలి సార్.
నాలుగు చేసినావు.
నాలుగు చేసినాము. పురుగు మందు.
ఐదో చేయాలి.
పురుగు మందు వస్తారు, డాక్టర్ సాహెబ్ వస్తారు. అది ఐదు డోసు. ఇప్పుడు ఐదో డోసు కొట్టు.
ఐదో డోసు కొట్టాలి.
కొట్టాలి.
నాలుగు డోసులు కొట్టినాడండి. ఐదో డోసు కొట్టడానికి తెచ్చుకున్నాడు, వర్షం పడుతుందని ఆగున్నాడు. ఇప్పుడు దగ్గర దగ్గర 15 రోజుల నుంచి రోజు చల్లగా వర్షం పడతానే ఉంది చిన్నగా. అయినా కానీ పరిస్థితి ఇప్పుడు 15-20 రోజుల నుంచి అందరికి ఆగస్టు 29 ఈ రోజు. రైతులు ఎవరు చూసినా కానీ ఈ సంవత్సరం ఆగస్టు మంత్లో ఎన్నిసార్లు వర్షం పడ్డది, ఎట్లా పడ్డది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఆ వర్షం పడ్డ తర్వాత ఇవాళ 29వ తారీఖు వచ్చినాం మనం. అయినా సేను పరిస్థితి ఇది ఉంది. ఇప్పుడు దీనికి కాపు కానీ లేకపోతే చూడండి, నాలుగు సార్లు స్ప్రే అయిపోయింది, ఐదోసారి కొట్టాలా.